ఈరోజు విస్టేజ్ ప్రొడక్ట్కు సంబంధించినటువంటి అగ్రి గ్రాన్యువల్స్ని బత్తాయి తోటకు తెగులు ఉండబడినటువంటి చెట్లకు 200 గ్రాముల చొప్పున ఒక చెట్టుకు వేయడానికి 3 ప్యాకెట్లను 15 కిలోలు తీసుకోవడం జరిగింది. కాబట్టి విస్టేజ్ ప్రొడక్ట్స్ అనేవి అగ్రికల్చర్ విధానంలో చాలా మార్పులు తీసుకొస్తాయి. కాబట్టి ఆర్గానిక్ పద్ధతిలోనే నా యొక్క బత్తాయి తోటని కనగల్లు మండలం బండమీదిగూడెంలో ఉండబడినటువంటి బత్తాయి తోటలో నా యొక్క తోటనే షాంపుల్గా ఒక డెమోగా చూపించాలనే ఆలోచనతోటి టోటల్గా నాకు ఉండబడినటువంటి 500 మొక్కలకు మొత్తము విస్టేజ్ ప్రొడక్ట్నే ఈ అగ్రి గ్రాన్యువల్స్ ఒకటి, ఆ తర్వాత అగ్రి 82 అనేది కూడా ఒక్క ప్యాకెట్కు ఒక దాని చొప్పున ఇది కలిపి షాంపుల్గా ఇప్పుడు ఒక 150 మొక్కలకి వేస్తా ఫస్ట్ టైము. రెండో దఫాలో మళ్ళీ అక్టోబర్ మొదటి వారంలో నీళ్ళు వేసేటప్పుడు కూడా మళ్ళీ రెండో దఫా అన్ని చెట్లకేసి ఆ పద్ధతిలో వాడాలనే పద్ధతితోటి తీసుకుంటున్నాం. కాబట్టి విస్టేజ్లో పనిచేస్తున్న లీడర్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, ఈ డైరెక్ట్ సెల్లింగ్ విధానంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ రోజున యువతకు మార్కెటింగ్ చేసే పద్ధతిలో డైరెక్ట్గా ఎవరైతే సేలింగ్ చేసుకుంటారో, ఎవరైతే తీసుకునే వినియోగదారులు ఉంటారో వాళ్ళకే డైరెక్ట్ పద్ధతులు రావాలని కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి రైతులందరూ కూడా విస్టేజ్ ప్రొడక్టుపై మొగ్గు చూపి మంచి పద్ధతిలో, ఆర్గానిక్ పద్ధతుల్లో భూమిని గుల్లవారకు భూమి ఖరాబు కాకుండా ఉండే పద్ధతిలో వాడాలని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.